నమస్తే, మనతో పాటు MLC Balmoori Venkat ఉన్నారు, మాట్లాడదాం. అన్న, నిన్న నిరుద్యోగుల భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసి అందులో ప్రధానంగా చెప్తారంటే congress పార్టీని గెలిపించడానికి మేము ఏ విధంగా అయితే బస్సు యాత్ర చేసామో, సో ఇప్పుడు నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్ లో ఓడించడానికి కూడా అదే బస్సు యాత్ర చేస్తాం, మళ్ళీ ఊరూరికి గ్రామ గ్రామానికి వెళ్ళి అవ్వ అక్కల కాళ్ళు చేతులు పట్టుకుని మళ్ళీ ఓడిపించే ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
రెండు విషయాలు, తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఈ bjp brs పార్టీ దొంగల మాటలు వినకండి. ఇది మీరు తెచ్చుకున్న ప్రభుత్వం. తప్పనిసరిగా ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఖాళీల్ని అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారి నోటి మీదుగా మీరు శుభవార్త వినబోతున్నారు. ఇది తెలుసుకొని గుంట నల్ల నక్కల లెక్క రాజకీయం కోసం కాచుకొని ఉన్న bjp brs పార్టీ నాయకులు మిమ్మల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారు. దయచేసి వారి యొక్క మాటలు వాళ్ళ ఉచ్చులో పడొద్దని చెప్పి నిరుద్యోగులకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. దానితో పాటు ఏదైతే brs bjp పార్టీ నాయకులు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారో, పదేళ్ళుగా మీరు ఏం చేసిర్రో ప్రజలందరూ కూడా గమనించిర్రా బాబు. భారతీయ జనతా పార్టీ మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, పదకొండేళ్ళుగా మీరు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు. అలా తెలంగాణ కూడా నలభై లక్షల పైచిలకు ఉద్యోగాల భాగస్వామ్యం ఉంటుంది. అది ఇయ్యకుండా మీరు మాట్లాడకుంటే ఈ రోజు వచ్చి మీరు ఏదో సత్యహరిశ్చంద్రులు లెక్క నీతివంతులు లెక్క మీరు మాట్లాడుతున్నారు. మీ డ్రామాలు ఆపుర్రి. నిజంగా మీకు చిత్తశుద్ధి బాధ్యత ఉంటే మీరు ఇవ్వాల్సిన నోటిఫికేషన్లు కేంద్ర పరిధిలో మీరు ఇవ్వాల్సిన ఉద్యోగాల్ని మీరు ఇచ్చి దానిపైన స్పష్టత ఇచ్చి దాని తర్వాత ఇక్కడ విషయాలు మాట్లాడాలని bjp వాళ్ళకి చెప్తున్నా. brs పార్టీ నాయకులు పదేళ్ళుగా ఏదైతే మీరు చేసిన తప్పులు రిలింక్విష్మెంట్ కానీ, జియో ఫార్టీ సిక్స్ కానీ, జియో ట్వంటీ నైన్ కానీ, మీరు ఏదైతే త్రీ వన్ సెవెన్ కానీ మీరు తప్పులు చేసిన జియోలు అన్నిటిపైన కూడా తెలంగాణ ప్రజలకి మేము తప్పు చేసినాము, ఆ బుద్ధి గడ్డి తిని మేము చేసినాం అని చెప్పి తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పి దాని తర్వాత ఆ రోజు చనిపోయిన ప్రతి నిరుద్యోగ కుటుంబాన్ని దగ్గరకు పోయి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ క్షమాపణ చెప్పి తర్వాత ఈ అంశాలపైన వాళ్ళు మాట్లాడాలని చెప్పి brs వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా.
అంటే నిరుద్యోగులు చెప్తాను, నేను కూడా మీరు అడిగినట్టు అడిగిన మీరు అందరూ మీ వెనక bjp కావచ్చు brs పార్టీ ఉన్నది కదా అని అంటే కేవలం congress పార్టీ తప్పించుకోవడానికి ఈ మాటలు చెప్తుంది, మా వెనక ఎవరు లేరన్నా మేము సపోర్ట్కి వెళ్తామని చెప్పి వాళ్ళు చెప్తాను.
నేను చాలా క్లియర్గా వాళ్ళ నా దగ్గర వస్తే కూడా చెప్పిన, bjp brs వీళ్ళందరూ కూడా దొంగలు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఎక్కడ వెలిసినా ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా బల్మూరి వెంకట్గా నేను వస్తాను. పది మంది మీ దగ్గర ఏదైతే సంబంధించి పది మందిని మీ దాంట్లో చూస్ చేసుకొని డెలిగేషన్ నేనే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని వెళ్తాను, కల్పిస్తాను, మీకు వాస్తవాలు చెప్తారు, వాస్తవాలు మీ ముందే మాట్లాడడం జరుగుతుంది. గతంలో గ్రూప్ టూ విషయంలో ఎట్లయితే డిప్యూటీ సీఎం గారు మాట్లాడారో, లేదా గతంలో గ్రూప్ వన్ ఇష్యూ కానీ జియో ఫార్టీ సిక్స్ ఇష్యూ పైన ఎట్లా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసిర్రో, విద్యార్థులతో మాట్లాడినరో, ఈ అంశాలపైన ఆ రకంగా చేపడతానని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. అండ్ నిన్న అక్కడ వచ్చిన వ్యక్తులు, మాట్లాడిన వ్యక్తులు ఏ పార్టీలకు అసెస్ ఉన్నారు, ఏ పార్టీలు ఉన్నారో వాస్తవాలు నేను చెప్పడం కాదు, తెలంగాణలో నిరుద్యోగులందరూ కూడా గమనిస్తారు. మళ్ళీ చెప్తున్న, నిరుద్యోగుల కోసం తప్పనిసరిగా ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంది ఈ ప్రజాప్రభుత్వము. తప్పనిసరిగా అతి త్వరలో నిరుద్యోగులకు ఏదైతే ఇచ్చిన హామీని కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోబోతుంది.
నిన్న జరిగిన మహాసభకి మీకు ఇన్విటేషన్ ఉందా లేకుంటే ఉన్నా లేకుంటే వెళ్ళలేరా అని
మహాసభకి ఇన్విటేషన్ నాకెట్లుంటుంది? ఇప్పుడు బి brs వాడు bjp వాడు ఆడపోయి వాడు ఉద్దేశపూర్వకంగా వాడు పెట్టి మాట్లాడుతున్నప్పుడు నాకు ఇన్విటేషన్ ఎట్లుంటుంది?
అంటే వాళ్ళు వచ్చి చెప్ పిలుస్తా అని చెప్పి
కొంతమంది నిరుద్యోగులు నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు నేను వాళ్ళకు కూడా ఒకటే చెప్పిన, సరే మీరు ప్రస్తావించింది బాగానే ఉంది, సరే మీరు అడుగుతుండ్రు, కానీ దాంట్లో భారతీయ జనతా పార్టీ ఇస్తాన దాన్ని కూడా మెన్షన్ చేయండి. వాళ్ళు పదకొండు కోట్లు ఏదైతే సంబంధించి పది సంవత్సరాలు అంటే ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో వాళ్ళని కూడా అడగండి. brs పార్టీ వాళ్ళు కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు దానికి కూడా వాళ్ళని సమాధానం చెప్పమని చెప్పి అంటే ముగ్గురిని పిలిస్తే నేను కూడా వస్తానని చెప్పిన. కానీ ఆరోగ్యంగా కాకుండా కక్షపూరితంగా కావాలని చెప్పి టార్గెట్ చేసే ప్రయత్నం చేసినప్పుడు అది కరెక్ట్ కాదని చెప్పి, ఎందుకంటే వాళ్ళందరూ నాతోటి ఉన్నోళ్ళే, ఇప్పటికి కూడా వాళ్ళని కలవాలనుకున్న వాళ్ళకి నేను అందుబాటులో ఉంటే వాళ్ళని నేను కలుస్తాను. అండ్ నిజంగా ప్రభుత్వానికి ఆ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి అడగాలని చెప్పి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, వాళ్ళని ధర్నా చేసుకొని ఇచ్చారు. వాళ్ళకి సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా నేను రెడీ చేయమని చెప్పిన వాళ్ళు వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకొని వస్తే తప్పనిసరిగా రిప్రజెంటేషన్ తీసుకొని డిప్యూటీ సీఎం గారిని ఎవరో ఒకరి దగ్గర వాళ్ళ దగ్గర కూడా తీసుకొని వెళ్ళి వారు తప్పనిసరిగా వాళ్ళు కోరుకుంది ఎట్లా ప్రభుత్వం చేస్తుంది. కానీ వాళ్ళు ఏదైతే వీళ్ళు అపోలు సృష్టించే ప్రయత్నం చేస్తారో అపోలను కూడా తొలగిస్తానన్న మాట మీ ద్వారా నిరుద్యోగులు కూడా చెప్పదలుచుకున్నా.
సో ఫైనల్గా ఎప్పుడైనా పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు మార్నింగ్ అరెస్ట్ అయినప్పుడు కావాలని congress పార్టీ టార్గెట్ చేస్తాం, సో చూసుకుంటాం మేము అధికారంలో వచ్చాక ప్రతి ఒక్కటి చూసుకుంటాం అని చెప్పి ఆయన మాట్లాడారు.
వాడేంది పీకేది, ఆడేంది చూసుకునేది, ఆడో దొంగ లుచ్చా లఫుడ్ గాడు, సిగ్గుశరం లేకుండా ఆడు బ్లాక్మెయిల్ చేసి ఏదైతే మోసం చేసి ఆయన పైన ఎఫ్ఐఆర్ అయితే వాళ్ళ ఈ బాబా మరుదులు కూడా ktr హరీష్ రావు కూడా మా శిష్యరికంలో మాకంటే మంచిగా నేర్చుకుంటూ మంచిగా బ్లాక్మెయిల్ చేస్తుండ అని చెప్పి వారిని ఒక అరెస్ట్ని ఖండించినట్టు మాట్లాడుతున్నారు. ఈ దొంగగాడు చూసుకుంటే దీనికి ఏం భయపడేది లేదు. మొత్తం brs పార్టీ పదేళ్ళు చూసుకొని ఏం పీకింది ఏం లేదు చేసింది. వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తామని వారు ఒక అపోహలు ఉన్నట్టున్నారు. అధికారంలో కాదు, కనీసం రేపు పొద్దున ప్రతిపక్షంలో కూడా ఉండే పరిస్థితి ఉండదు.
Thank you. So విన్నారు కదా, ఇది బల్మూరి వెంకట్ గారు చెప్తాను. సో నిరుద్యోగులకు సంబంధించి సో వారి పక్షాన ఇప్పుడు కూడా నేను నిరుద్యోగుల పక్షానే ఉన్నానని చెప్పేసి చెప్తాను పరిస్థితి. అండ్ వాళ్ళకి ఏమైనా సరే రిప్రజెంటేటివ్ తీసుకొస్తే సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గర కావచ్చు, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి బల్మూరి వెంకట్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, vahini tv, హైదరాబాద్.